నమస్తే, DRB NEWS కు స్వాగతం. వికారాబాద్ జిల్లా వికారాబాద్ నియోజకవర్గంలో అరవై కోట్ల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో కలిసి శంకుస్థాపన చేశారు. వికారాబాద్ నియోజకవర్గంలో సోమవారం రాష్ట్ర శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, రెవెన్యూ, గృహ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలు పర్యటించి అరవై కోట్ల నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. జిల్లా పర్యటనకు విచ్చేసిన శాసనసభ సభాపతి, మంత్రికి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. అనంతరం సభాపతి, మంత్రి పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. వికారాబాద్ పట్టణంలో పన్నెండు కోట్ల వ్యయంతో ఆలంపల్లి నుండి రాళ్లచిట్టంపల్లి వరకు డబుల్ రోడ్డు నిర్మాణం, ఆరు కోట్ల వ్యయంతో వికారాబాద్ పట్టణ కేంద్రంలో నిర్మించనున్న నాలుగు suited R and B guest house నిర్మాణంతో పాటు నలభై రెండు కోట్లతో మర్పల్లి నుండి కోట్పల్లి వరకు వివిధ అనుసంధాన రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపనలు గావించారు. ఈ కార్యక్రమాలలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, రోడ్లు భవనాల శాఖ కార్యదర్శి Harichandana, engineer in chief Mohan Naik, S E Vasantha Naik, incharge A Sridhar Reddy, municipal chairperson Manjula Ramesh, vice chairman Shamshad Begum, Congress party పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డితో పాటు వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
భద్రం పశ్యేమాక్షభిరేజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసనోభిః విజయమదేవైతు యథాయుః.
ఇలా చెయ్యి చెయ్యి.